రాజుకి, జనమేజయ మహారాజా, ఆ తక్షకుడు నాలాంటి బ్రహ్మచారులను ఇబ్బంది పెట్టడమే కాదు, అనవరతార్థ దాన యజనాభిరతున్ భరతాన్వయాభివర్ధను సకల ప్రజాహిత విధాను ధనంజయ సన్నిభున్ భవజనకు పరీక్షితున్ భుజగజాల్ముడ సహ్య విషోగ్ర ధూమకేతన హతి చేసి చేసే అతిదాంతు కృతాంత నికేతనాతిథిన్. అయ్యా, ఆ తక్షకుడనే నాగరాజు నాలాంటి బ్రహ్మచారులను ఇబ్బంది పెట్టడమే కాదు, సాక్షాత్తు మీ తండ్రి పరీక్షిత్తు భారతదేశాన్ని ఆ కలియుగంలో మొట్టమొదటి రాజు, 60,000 సంవత్సరాలు ధర్మబద్ధంగా పరిపాలించారు. ఇంకా చాలా సంవత్సరాలు పరిపాలించేవారు. కానీ ఎవరో ఒక బ్రాహ్మణుడు శాపం పెట్టాడని మీ నాన్నని ఈ తక్షకుడు ఆయన్ని యమసదనానికి పంపించాడు. మీ నాన్నని చంపినోడు నాలాంటి బ్రహ్మచారుల్ని ఇబ్బంది పెట్టినోడు వాడు స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. ఆ తక్షకుడు అనే నాగరాజు సర్పయాగం.